తమ ప్రగాఢ సంతాపం తెలవడానికి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది సార్ మరణం పట్ల మీ అభిప్రాయం ఎలా ఉంది?
చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే ఇంకా చాలా చేసేది ఉంటే అందెశ్రీ గారు అంటే సమాజంలో ఈ మధ్యకాలంలో వాస్తవంగా వారికి రాష్ట్ర స్థాయిలో పదవిని ఆఫర్ చేసినప్పుడు కూడా వారు వద్దు నాకని తిరస్కరించారు. అంటే ఏ పదవి కూడా తీసుకోలేని పద్ధతిలో వారు ముందుకు రాలేదు. స్వయంగా నేను మాట్లాడినాను, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి లేకపోవడం చాలా తీరని లోటు. మరి వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం అన్ని రకాల అండదండలు ఉంటాయి. 100% ఈ రోజున వారి యొక్క అంత్యక్రియలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాల్యూట్ ద్వారా కూడా మనం వారిని గౌరవించే కార్యక్రమం చేస్తాం. ఇంకొకటి, వారి కుటుంబ సభ్యులకు వాళ్లకు మళ్ళీ కూడా మాట్లాడతాం. ఏదన్నా కూడా వారు లేని లోటు అనేది ఎవరు తీర్చలేని, కానీ ప్రభుత్వ పరంగా అన్ని రకాల ఆదుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.
అందెశ్రీ ఓ కవి, రచయిత, సామాజిక తత్వవేత్త. పేదవాళ్ళ జీవితాలు తెలంగాణ ప్రాంతంలో, రాష్ట్రంలో ఏ రకంగా ఉన్నాయి, ఆయన కవిత్వాలు, రచనల ద్వారా మన కళ్ళం కట్టినట్టు చూపెట్టాడు. ఓ మానవతావాది. వారి మరణము ఓ దురదృష్టము, బాధాకరము, తీరని లోటు. వారి రాసిన పాట రాష్ట్ర గీతంగా రాష్ట్రం గుర్తించింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తుంది.
అందెశ్రీ చనిపోవడం చాలా బాధాకరం. నాకు చిరకాల పరిచయం. తెలంగాణ ఉద్యమంలో ఆయన చాలా పార్ట్ ఉన్నది. ఎంతో మంది పిల్లలు సాక్రిఫైస్ చేశారు. శ్రీకాంతాచారి అనేవాడు ఉస్మానియా యూనివర్సిటీలో పెట్రోల్ పోసుకొని చచ్చిపోయి, నేను చనిపోయినా పర్వాలేదు, వచ్చే తరం వారికి న్యాయం జరగాలని ఆలోచన చేస్తే ఆ రోజులలో తెలంగాణ చెయ్యాలని సోనియా గాంధీకి చెప్పడం, ఆమె ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. కనుక ఈ అందెశ్రీకి పాట రాయించాలని ఆలోచన కేవలం రేవంత్ రెడ్డికి ఆలోచన వచ్చింది. అదే స్టేట్ సాంగ్ అయింది.
జయ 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 తెలంగాణ జై తెలంగాణ అనే పాట వచ్చే తరం వారికి గుర్తింపు, అందెశ్రీ గుర్తింపు ఉండాలంటే ఆయన స్టాచ్యూ కూడా పెట్టాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులను ఆదుకోవాలని. నా మంచి మిత్రుడు కోల్పోయాడు. పాటలు చదువుకోకుండా పాటలు బాగా రాసే వ్యక్తి, సినిమాలలో కూడా ఆయన మానవత్వం మీద పాటలు రాస్తే అందరికీ ఆకర్షించబడిండు. ఆయన చనిపోయిండు. కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని. ఆయన నాకు దగ్గర మిత్రుడుగా చనిపోవడం, దేశభక్తి కలిగిన వ్యక్తి, నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తాను.
సార్ ఎలా ఉండే సార్ మీకు అందెశ్రీ గారితో అనుబంధం కానీ ఆయన గురించి కానీ చెప్పండి ఒక రెండు మాటలు.
సుదీర్ఘకాలం అందెశ్రీ గారితో నాకు పరిచయాలు లేవు, కానీ ఈ మధ్యకాలంలో నేను కమిషన్ చైర్మన్గా అయినప్పుడు నాతో కలవడం జరిగింది. చాలాసేపు ఇద్దరు మాట్లాడుకున్నాం. నేను కూడా ఆనందం పట్టలేక వారికి శాలువా గప్పి ఇందిరాగాంధీ బొమ్మను వారికి అవార్డుగా ఇచ్చాను. నేను ఆ సందర్భంలో మాట్లాడినప్పుడు వారు ఒక మాట అన్నారు. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 23 వరకు జరిగిన పరిపాలనలో నాకు అంత తృప్తిగా లేదు, నేను అనుకుంటా తెలంగాణ రాలేదు అనే మాట ఆయన మనసులో ఉన్న మాట. కానీ రేవంత్ రెడ్డి గారు దగ్గరికి పిలిచి వారితో మాట్లాడి వారి కడుపులో ఉన్న మాటలను అన్ని తెలుసుకున్న తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా వారి గేయాన్ని తెలంగాణ జాతీయ గీతంగా ఎంపిక చేయడము అంటేనే ఆయన ఆలోచన విధానాలను భవిష్యత్తులో ఈ ప్రభుత్వం ఆచరిస్తుంది అని చెప్పడానికి అది ఒక నిదర్శనం.
మీతో చివరిగా మాట్లాడిన మాటలలో అంటే భావోద్వేగానికి గురైన మాటలు కావచ్చు, ఆనందాన్ని పంచుకున్నది ఏమైనా ఉన్నాయా సార్ గుర్తున్నంత వరకు?
భావోద్వేగం అయితే ఎక్కువ ఉంటుంది, ఆయన ఆనందం అయితే కనిపించేది ఆయనకి ఎప్పుడు. ఏదో ఆతృత, ఏదో ఆలోచన, ఏదో సమాజం బాగుపడాలి అనే ఆతృత, గ్రామీణ ప్రాంతాలలో ఉండే వ్యవసాయ కూలీలు, వ్యవసాయ కుటుంబాలు వాళ్ళ బాగోగుల గురించే తపన తప్పిస్తే, ఆయనకు ఆవేశమే తప్పిస్తే ఆనందం అనేది ఎప్పుడు కనిపించదు. మాట్లాడుతుంటేనే ఒక ఆవేదన ఎక్కడో ఉంటది. అది నిజంగా ఆ టెన్షనే నేను అనుకుంటున్నా, ఆ టెన్షనే ఆయన మరి తుది శ్వాస విడవడానికి అదే కారణమేమో అని అనిపించింది. ఆవేశంలో ఒక్కొక్కసారి ఏమైందంటే బాడీ మీద బరువు పడుతుంది, అట్లాంటిదే జరిగిందేమో అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాల నుంచి అందెశ్రీ గారి మాట, పాట, కవిత్వాలు, రచయితలు వాటిని చూస్తున్నప్పుడు, విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుండేది సార్?
ఇక అది చెప్పడానికి లేదు బ్రదర్, అది మామూలు మాట కాదు. తెలంగాణ ఉద్యమం 69లో మొదలైన ఉద్యమం, ఆనాడు కూడా అంజయ్య అని ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఆయన అసుక ఇదే విధంగా కవితలు పాడిండు. ఇప్పుడు అందెశ్రీ గారు కవులు ఎప్పుడు కూడా సమాజాన్ని జాగృతి పరుస్తారు, సమాజాన్ని ముందుకు తీసుకెళ్తారు. అది ఆయనలో కనిపించింది.
ఇప్పుడు ఆయన మరణం పట్ల మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
తీరని లోటు ఇది వాస్తవమే. ఆయన అట్లాంటి కవి, అట్లాంటి ఆలోచన విధానం ఉన్న ఒక మంచి వ్యక్తి లేకపోవడం తెలంగాణకు నిజంగానే పెద్ద లోటు.
Okay, thank you.
ఆయన పాలేరు నుంచి సాహిత్య పాశుపతాస్త్రం దాకా మారినటువంటి అసామాన్యుడు. ఆయన సాహిత్య రంగంలో jaya jayahe telangana గీతాన్ని తెలంగాణ ప్రజల నాలుకలపై రాసినటువంటి వాడు. అతను ఉద్యమంలో తన కంచు కంఠంతో ఒక ధూమ్ధామ్గా ఎగిసిపడ్డవాడు. అందెశ్రీ జననాలుకలపై ఎప్పుడు చిరస్థాయిగా నిలిచి ఉంటాడు. అందెశ్రీ రాసిన పాటలు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అన్నటువంటి పాట రాసిన వాడు తాత్కాలికంగా కనిపించకుండా అదృశ్యమైనప్పటికీ అతని పాట మాత్రం, అతని సాహిత్యం మాత్రం తెలంగాణ ఒక సందుకగా చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. అందెశ్రీ అజరామమైనటువంటి అసామాన్యుడు. సాహిత్యంలో తన పాట కవిత్వంతో తెలంగాణనే కాదు మొత్తం తెలుగు సమాజాన్ని జాగృతం చేసినటువంటి వ్యక్తి అందెశ్రీ. అందెశ్రీకి జోహార్.
ఇప్పుడు ఆయనతోటి ఎలా అంటే సార్, ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా లేకుండా అందరితోనే కూల్గా ఉంటారు. అసలు ఎలాంటి కూడా కోపతాపాలకు అనేది తావివ్వకుండా ఉంటారు. కాకపోతే గత ప్రభుత్వంలో కూడా కొంత గుర్తింపు దక్కింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా గేయాన్ని రాష్ట్ర గేయంగా ప్రకటించడం జరిగింది అన్నారు కదా సార్. మీతో ఏమైనా షేర్ చేసుకున్నారు సార్ ఇలాంటి సంబంధించి?
ఒకటి, కవిత్వాన్ని సాహిత్యాన్ని రాజకీయాలకు అంటగట్టి మాట్లాడడం అన్నది సరైనటువంటి మార్గం కాదు. రాజకీయాలు వేరుగా ఉంటాయి, సాహిత్యం వేరుగా ఉంటాయి. కవికి కూడా వ్యక్తిగతమైన అభిప్రాయాలు ఉంటే ఉండవచ్చు, కానీ అతను రాసిన సాహిత్యం మాత్రం అజరామమైనటువంటి సాహిత్యాన్ని రాశాడు. అందరికీ కావాల్సిన సాహిత్యాన్ని రాశాడు, అన్ని వర్గాలకు కావాల్సినటువంటి సాహిత్యాన్ని రాశాడు, ప్రజలను జాగృతం చేసే సాహిత్యాన్ని రాశాడు. కాబట్టి ప్రభుత్వాలకు సంబంధించినటువంటి చర్చ కానీ, ప్రభుత్వాలకు సంబంధించిన అంశాన్ని అంత గొప్ప సాహితీవేత్తని ప్రభుత్వాలతోటి విమర్శ ఆత్మవిమర్శలతోటి పెట్టుకోవడం సరైంది కాదన్న భావన.
ఆయన రెండు పార్శ్వాలు, ఒకటి ఆధ్యాత్మిక పార్శ్వం, రెండు విప్లవ భావాలు. ఆయన ఒక మంచి మాట, గురువు గారు జీవన విధానానికి ఆధ్యాత్మిక అవసరము, సమాజ వికాసానికి విప్లవం అవసరం. రెండు పార్శ్వాలు. సమాజ వికాసానికి ఒక్క పాటతో ఉద్యమానికి ఒక వెలుగు వెలిగించాడు, ఒక దివ్య అలాంటి ఒక సహజమూర్తి, ఆత్మీయ మిత్రుడు కోల్పోవటం. సరే, జాతస్య మరణం ధ్రువం, పుట్టినవాడు చావక తప్పదు, కానీ కొద్దిగా అనారోగ్యమైపోవటం. అందుకే నేను అన్నాను, ఎంట్రీ కంటే ఎగ్జిట్ బాగుండాలి. ఎంట్రీ మన చేతిలో లేదు, ఎగ్జిట్ సుఖవంతం ఉండాలి. ఏమైనా పైలోకాల్లో ఆయన నమ్ముకున్నటువంటి బాసర సరస్వతి మంచి స్థానాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటూ ఆ లెగసీని, ఆ సాంప్రదాయాన్ని కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ మాన్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జాతీయ గీతంగా ప్రకటించి తెలుగు తల్లికి ఒక సమర్పణమైన మంగళహారతి ఇచ్చినటువంటి సౌజన్యమూర్తి మాన్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ వేదికలో కూడా నన్ను ఆహ్వానించిన వాళ్ళు. ఏదేమైనా కూడా ఒక మంచి ఉద్యమకారుణ్ణి, ఒక మంచి అవధూత లాంటి వ్యక్తిని కోల్పోవటం సమాజానికి లోటు. శుభం.
మీతో ఎలా ఉండే సార్, మీతో వాళ్ళ అనుబంధం ఎలా ఉంది?
నాకు చాలా అనుబంధం. రెగ్యులర్ నాకు ఫోన్ చేశాడు. బాసర నమస్కారం, బాసర వెళ్తుంటే ట్రైన్లో కూర్చుని సార్, ట్రైన్లో కూర్చున్నా, గురుగారు ట్రైన్లో కూర్చున్నా, పసిపిల్లవాడి మనస్తత్వం సడన్ గా కోపానికి వచ్చేవాడు. నిన్న అందరిశ్రీ నాకంటే చిన్నవాడి, కొద్దిగా శాంతం అవసరం అనేవాడిని. ఒక మాట బుసగొట్టడు కానీ కరవాడు. అలాంటి సౌజన్యమూర్తిని కోల్పోవడం సంతోషంగా ఉంది. ఆత్మీయ బంధం నాకు.
చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు?
చివరిసారిగా ఆయనకు ఒక అవార్డు ఇచ్చింది. నా జ్ఞాపకం ఎగ్జాక్ట్ ఒక 9-10 మంత్స్ వంశీ వాళ్ళు, అప్పుడు నేను మాట.